జై సత్యదేవాయ నమః. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవంలో మే నెల 7వ తేదీ నుండి 15, అంటే 7/5/2025 వైశాఖ శుద్ధ దశమి గురువారం నుండి 13/5/2025 వైశాఖ బహుళ పాడ్యమి వరకు శ్రీ స్వామివారికి వారం రోజుల పాటు వైదిక కార్యక్రమం జరుపబడును. మన శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి కళ్యాణోత్సవంలో ఇరు రాష్ట్రాల ప్రజలే కాక యావత్ భారతదేశంలోని భక్తులందరూ కూడా ఇచ్చేసి శ్రీ స్వామివారి దీవెనలు పొందాలని, ఈ కళ్యాణంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని భక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా మన శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి కళ్యాణోత్సవంలో ఇరు రాష్ట్రాల ప్రజలే కాక యావత్ భారతదేశంలోని భక్తులందరూ కూడా ఇచ్చేసి శ్రీ స్వామివారి దీవెనలు పొందాలని, ఈ కళ్యాణంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని భక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాము. జై శ్రీ సత్యదేవాయ నమః.
ఓకే.